నా చెయ్యి మీద పెట్టేశాను.
ఆఫీసర్తో వాయుముడు నేను మాట్లాడుతున్నాను. ఏమయ్యా ఉండవాయ్.
ప్రజాశాంతి పార్టీ అధికారంలోకి రావాలి.
ఈ రోజు చాలా మంచి రోజు.
ఏ
Honourable Chief Justice of Andhra Pradesh and honourable senior judge
Jeevan, కొంచెం కెమెరా వెనక్కి పెట్టు జీవన్. Jeevan, Jeevan, కొంచెం కెమెరా
sir
ఈరోజు హైకోర్టులో
వెనక్కి పెట్టు.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ
ఏప్రిల్లో ఎలక్షన్ ఏంటి, మేలో
కొంచెం కెమెరా వెనక్కి పెట్టు, వుడ్డే వస్తుంది.
చూడు ఆప్షన్ నాకు నా కెమెరా చూడు ఎలా ఉందో.
కౌంటింగ్ ఏంటి, నలభై రోజుల్లో ఎవరు ఈవీఎంలు కాపాడతారు? నేను రిపోర్ట్లన్నీ ఇచ్చాను.
ఆ, ఎలా ఉంది
అన్ని పార్టీలు దీన్ని అపోజ్ చేస్తున్నాయి. ఎలక్షన్ అవగానే కౌంటింగ్ అవ్వాలి. మీరు ఏప్రిల్లో ఎలక్షన్ పెడితే కౌంటింగ్ ఏప్రిల్లోనే చేయండి, టూ త్రీ డేస్లో మన తెలంగాణలో చేసినట్టు.
వెంకట? కెమెరా మీద కెమెరా పెడుతున్నావు వెంకట, లేపు నువ్వు కొంచెం.
అది Honourable High Court, I'm very grateful to the Chief Justice of Honourable High Court and honourable judges.
ఒక పని చేయి, అదిగరా నా నా పై నా పైకి రాలేదంటే నా తల మీద పెట్టుకో కెమెరా.
ఈ వుడ్ వస్తుంది.
రేపు ఈ మ్యాటర్కి పోస్ట్ చేశారు. అవినీతి జరగకుండా,
ప్రసాద్
ఈవీఎంలు రిప్లేస్ అవ్వకుండా ఉండాలి అంటే మేలో ఎలక్షన్ జరగాలి.
కదలమాకు వెంకట, కదలమాకు ఇంకా వెంకట కదలమా.
జనవరి తొమ్మిదిని నేను చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి నోవాటెల్ హోటల్లో మీకు మీరందరూ రిపోర్ట్ చేశారు.
కెమెరా మీద పెట్టమాకు మళ్ళీ లేపు. నా కెమెరా షేక్ అయింది వెంకట, లేపు పైకి లేపు.
అంతకంటే వెయ్యి రెట్లు ముఖ్యం, ఇప్పుడు లక్ష రెట్లు ముఖ్యం. ఎందుకు చెప్పంటారా?
అన్నా నువ్వు భుజం మీద వెంకట, నా భుజం మీద చేతి నువ్వు.
ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్లో ఉండవాయి, ముగ్గురు ఎలక్షన్ కమిషనర్లో ఇద్దరు రాజీనామా చేశారు. Against the Supreme Court order ఒక ఎలక్షన్ ఆఫీసర్తో
వెంకట పైకి
నా చెయ్యి మీద పెట్టేశాను
వాయుముడు నేను మాట్లాడుతున్నాను. ఏమయ్యా
అస్గర్ ఊగమాక అస్గర్.
అన్న. ఇక్కడ జీవన్ ఇట్లా తోస్తున్నారు జీవన్.
Sir ready sir.
important మాట్లాడినప్పుడు మళ్ళీ నువ్వెందుకు నువ్వెందుకు మాట్లాడతావు? లైవ్లు ఉంటుండగానా?
Venkata బరువు అయిపోతుంది.
మీడియా మిత్రులారా మాత్రమే ఇక్కడ ఉండండి, తత్మాలు దయచేసి మాట్లాడకండి.
నువ్వు పక్కకి రా, తీసుకోలేదంటే కిందకి రా వెంకట, కిందకి తీసుకో, కిందకి పెట్టలేరా.
నేను ఓన్లీ టూ మినిట్స్ మాట్లాడతా. మరొకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను. ఇరవై పాయింట్లు ప్రొడ్యూస్ చేశాను. ఎలక్షన్ ఏప్రిల్ అయి మేలో కౌంటింగ్ అయితే ఈవీఎంలు ఇప్పటికే రెండు వేల పదిలో డిప్యూటీ కలెక్టర్ కంప్లైంట్ చేశారు, నాలుగు వేల ఈవీఎంలు దొరకలేదని. Chief election commissioner Rajiv Kumar గారికి జనవరి నైన్త్లో అంతకు ముందు పర్సనల్గా కలిసి అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేశాం. వారు వినలేదు గనుక నోటిఫికేషన్ ఈ వారంలో వస్తుంది గనుక, నోటిఫికేషన్ రాకముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జ్యూరిడిక్షన్ ఉంది గనుక ఎలక్షన్ మేలోనే కండక్ట్ చేయండి, వెంటనే రెండు మూడు రోజుల్లో కౌంట్ చేయండి.
సిక్స్టీ డౌన్ చేయండి.
ప్రపంచంలో ప్రతి దేశంలో, డెమోక్రాటిక్ దేశంలో ఎలక్షన్ అయిన రోజునే ఓట్లు లెక్క పెడతారు. మన దేశంలోనే ముప్పై నలభై రోజులు వెయిట్ చేయడు. ఆ దరిద్రం మనకొద్దు అని లీగల్గా సుప్రీంకోర్టు సైటేషన్స్ ఫైల్ చేశాను. అంతేకాకుండా నిన్న మంచి chief election commissioner, elect senior election commissioner నా మిత్రులు గోయల్ గారు రాజీనామా చేశారు, ఎలక్షన్ కరప్షన్ అవుతుంది అని.
చూసుకోండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రేపు మీరు కోర్టుకు వస్తే వింటారు నా ఆర్గ్యుమెంట్స్. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ముగ్గురు కమిషనర్స్ ఉండాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఒకరే ఉన్నారు. ఎలక్షన్ జరపకూడదు చట్ట ప్రకారం. రాత్రి మీద రాత్రి మీద ఎవరినో తెచ్చి పెట్టేసి పెట్టేసి వాళ్ళు వన్ మ్యాన్ షో వద్దు ఈ దేశంలో. Secular nation, fundamental rights are being violated. Article fourteen, nineteen, twenty one are violated. Article three twenty four and three, so many articles I'm quoting. Election Commission has responsibility. Therefore, the Honorable High Court, I have approached Chief Justice of India ki already suo motu letter పంపించాను.
సైడ్కి రాలేదంటే రాఘవన్ తల మీద పెట్టుకు ఇటురా ఇటురా రాఘవన్ తల మీద పెట్టుకు.
కనుక నీతి జరగాలని ప్రార్థించండి. అందరికీ ఈ విషయం షేర్ చేయండి. అన్ని పార్టీలు కలిసి నాకు మద్దతు ఇవ్వండి. అందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుదాం. పాలన రావాలి, పాలన మారాలి. Seven five six nine double four one two seven ఫైవ్కి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడ్డానికి ఇంకా మేము చూసారా, మీరు బాబు మోహన్ గారు జాయిన్ అయ్యారు మార్చి నాలుగులో. టీడీపీని కాదని, బీజేపీని కాదని, బీఆర్ఎస్ని కాదని, అది మన పార్టీ. నూట ఇరవై మంది ఐఏఎస్ ఐపీఎస్లు జాయిన్. మనది బహుజనుల పార్టీ. మనం కుటుంబ పార్టీకి వ్యతిరేకం, కుల పార్టీకి వ్యతిరేకం. ప్రజాశాంతి పార్టీ రావాలి, మార్పు రావాలి. ఆ మార్పు మీరే తేవాలి. రేపు విజయం రావాలని ప్రార్థించండి. Thank you.
Paul గారు, పాల్ గారు, పాల్ గారు, పాల్ గారు.
Mudragada Padmanabham Prajashanti పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కాపుల మీద గౌరవం ఉంటే కాపు నాయకులందరూ ప్రజాశాంతి పార్టీలో ఎందుకు చేరుతున్నారు?
ఏ సిక్స్టీ డౌన్ చేయండి అన్న బాబు.
ఈ రెండు పార్టీల్లో ఉన్న కాపులందరూ బయటికి రండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేరండి, నెరవేర్చండి, పూలే ఆశయాలు నెరవేర్చండి.
డౌన్ చేయండి బాబు లోగోలు. ఫేస్ కెమెరా డౌన్ చేయండి.
మనం B C, S C, S T, Christian, Muslim తొంభై శాతం ఉన్నాం, ఎనభై ఆరు శాతం కంటే పైన. ఏ రెండు కులాల రెండు కుటుంబాలనే
ఆర్కే డౌన్ చేయ లోగోలు కొంచెం.
జీవన్ కొంచెం వెనక్కి పెట్టు.
ఏలాలి. నేను మీ కొరకు వచ్చా, దేవుడు పంపగా. చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరూ seven five six nine double four one two seven five call చేయండి, జాయిన్ అవ్వండి, మార్పు తీసుకొద్దాం. ప్రతి కుటుంబానికి ఉన్న ఐదు కోట్ల అప్పు తీర్చుతాను, అభివృద్ధి చేస్తాను, మీ కన్నీరు తుడుస్తాను.
అలా డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి అన్న ముందు వాళ్ళు.
అందరికీ అన్ని విధాల ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతులకు. స్టీల్ ప్లాంట్ ఎవరు ఆపారు? ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని ఇదే హైకోర్టులో నేను ఆర్గ్యూ చేసి ఆపడం జరిగింది. కొనకుంట ఎవరు అమ్ముతున్నారు? మోదీ. ఎవరికి అమ్ముతున్నారు? ఆయన ఫ్రెండ్ అదానికి. ఎంతకు అమ్ముతున్నారు? ఎనిమిది లక్షల కోట్లది ఎనిమిది వేల కోట్లకి, అంటే వంద రూపాయలది రూపాయికి అమ్ముతున్నారు. ఎవడైనా సత్తా ఉందా? ఇప్పుడున్న రాజకీయ నాయకులు బీజేపీ మోదీ తొత్తులా కారా? ఆలోచించండి. Thank you very much.